Welcome to BSR news. తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ ని కలెక్టర్ హనుమంతరావు ఈరోజు ఆకస్మిక తనిఖీ. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని హనుమంతవాడలో గల తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ ని కలెక్టర్ హనుమంతరావు ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. నిన్న హాస్టల్ ను సందర్శించిన ఆయన వంటగదిలో ఆహార పదార్థాలు, కూరగాయలు తనిఖీ చేశారు. శుచి, శుభ్రత ఉండేలా నాణ్యమైన ఆహార పదార్థాలు విద్యార్థులకు అందివ్వాలని రెసిడెన్షియల్ హాస్టల్ నిర్వాహకులకు ఆదేశించి 24 గంటలు గడవకముందే ఈ రోజు హాస్టల్ నిర్వాహకులు విద్యార్థులకు అందజేసే ఆహార పదార్థాలు నాణ్యతకు తిలోదకాలు ఇచ్చారు. దీంతో కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న విద్యార్థులకు పెరుగు వడ్డించారు. ఈ రోజు నీళ్ల పెరుగుగా ఎలా మారిందంటూ హాస్టల్ పర్యవేక్షకుడు రమేష్ ని నిలదీశారు. ఈ రోజు మెనూ ఏంటని రెసిడెన్షియల్ హాస్టల్ నిర్వాహకులను అడగ్గా వారు సరిగా సమాధానం ఇవ్వకపోవడంతో వారిపై కలెక్టర్ అసహనం వ్యక్తం చేశారు. అధికారులు వరుస తనిఖీలు చేస్తున్నా నిర్వాహకులు అలసత్వం ప్రదర్శించడం తగదని కలెక్టర్ హితవు పలికారు.
లేదు, ఎక్కడ తీసుకొస్తాడు? రూమ్ లో పెట్టుకుంటాడు ఆయన. ఎవరు తెలవదు ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలవదు. ఆయన suspend, I give show cause notice to you. Explain. నిన్న చూపించింది ఎక్కడ, ఇవాళ చూపించింది ఎక్కడ? ఏం పేరు నీ పేరు? ఏం పేరు? ఇంతేనా నీ పద్ధతి? నిన్న వచ్చినా కదా, నేను చెప్పిన కదా క్లియర్గా, అయినా రాదా మనకి?
శివ.
ఛార్జీలు ఎందుకు పెంచింది ప్రభుత్వం? ఇట్లా చేయటానికా?
నువ్వు పోయి.
ఎంత జరుగుతున్నా మీకు? నిన్న వచ్చినా, ఇవాళ వచ్చినా భయం లేదా?
ఇది ఎప్పుడు పంపి.
అన్నం పెట్టు, అన్నం పెట్టు. ఎవరు తీసుకోమన్నారు? ఎవరు తీసుకోమన్నారు? నిన్న బాగానే ఉన్నాయి కదా. ఎవరు తీసుకోమన్నారు? ఎవరు తీసుకోమన్నారు? నిన్న బాగానే ఉన్నాయి కదా.
నువ్వు పోయి.
ఎంత జరుగుతున్నా మీకు? నిన్న వచ్చినా, ఇవాళ వచ్చినా భయం లేదా?
అన్నం పెట్టు, అన్నం పెట్టు.